హాయ్ హలో అండి, welcome back to our channel arunanivas telugu vlogs అండి. సో చాలా రోజుల తర్వాత అయితే నేను వీడియో అనేది షూట్ చేస్తున్నా. నాకు ఏ కంటెంట్ అనేది సెట్ కావడం లేదండి. అంటే ఏది తీయాలన్నా కూడా నేను చేసేదే వంటలు. సో అది తీయాలన్నా కూడా నాకు అంటే ఎవరు కెమెరా తీసేవాళ్ళు లేరు. అందుకనే నేను వీడియోస్ అనేది నేను లాంగ్ వీడియోలు అనేది అప్లోడ్ చేయలేకపోతున్నాను. సో నేను తీసే ప్రతి వీడియో షార్ట్ రీల్గానే తీస్తున్నానండి. చేసే ప్రతి వంటలు కూడా నేను షార్ట్ రీల్గానే పెడుతున్నాను. సో ముందుగా అయితే నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శబ్దం ఏమనుకుంటున్నారు, రూబీ అమ్మకి పెడిగ్రేసాను, అది అనేది తింటుంది. ఆ గిన్నె అనేది శబ్దం చేస్తూ ఉందండి. మీరు ఏంది సౌండ్ అని అనుకోకండి. ఒక పక్కు రోడ్డు ఉంది, సో ఆ వెహికల్స్ అన్నీ పోయే సౌండ్ కూడా వస్తూ ఉంటాయి. కొద్దిగా కచ్చిపిచ్చిగా ఉండొచ్చు. సో మ్యాటర్ ఏంటంటే నేనైతే వంట రూమ్ అనేది క్లీన్ చేయాలని అనుకుంటున్నానండి. వంట రూమ్ చాలా గలీజ్గా ఉంది. సో ఇప్పుడైతే నేను స్టవ్ అనేది క్లీన్ చేయాలని అన్ని బర్ణాలు తీసి కడిగానండి. బర్ణాలు కాదు, వాటి ఉంటాయి కదా స్టాండ్లన్నీ కడిగాను. సో ఇదంతా క్లీన్ చేయాలి నేను. ఇదంతా క్లీన్ చేసేసి ఇవన్నీ సర్దేసి అంతా ఆయిల్ అంతా పేరుకుపోయిందనమాట. ఇవన్నీ నేను అన్నీ క్లీన్ చేసుకోవాలి. సో ఇటువైపు కూడా అన్నీ గజిబిజిగా ఉన్నాయి. ఇవన్నీ నేను అన్నీ క్లీన్ చేసేసి పెట్టేసానండి. ఇవంతా ఆల్రెడీ నేను అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. సో డబ్బాలన్నీ లేక అన్నిట్లోకి స్టోర్ చేసేసాను. అన్ని పైన అన్నీ క్లీన్ చేశాను. ఇంకా టైల్స్ కింద పక్కకు ఉండేదంతా క్లీన్ చేసుకోవాలి. అది ఎలా క్లీన్ చేస్తాను ఏంటనేది నేనైతే ఈ వీడియోలో అనేది చూపిస్తానండి. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి ప్లీజ్ అండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్, ఒక కామెంట్ అయితే ఇవ్వండి, ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం, చూసేసేయండి.
ఇక్కడ వచ్చేసి ఇంకా నేను స్టాండ్ అనేది స్టడీ చేసుకొని, so scrubber and steel piece, metal పీచులో అది అనేది నేను ఒక సోప్ తీసుకున్నానండి. మామూలు అంట్ల సోప్ కాదు, నేను సర్ఫ్ ఎక్సెల్ సోప్ అనేది తీసుకున్నాను. బట్టలు ఉతికే సోప్ అనేది, ఎందుకంటే జిట్టు దానికైతే పోదు, ఇదైతే బాగా క్లీన్గా పోతుంది అనేసి ఇలా అయితే నేను తీసుకున్నానండి. సో ఇంకా నేను స్టూల్ వేసుకొని అక్కడ పైదాకా ఆయిల్ అనేది పేరుకపోతుంది. ఎప్పటికప్పుడు నేను క్లీన్ చేసుకుంటే మనము ఇల్లు వెకేట్ చేసి వెళ్ళేటప్పుడు క్లీన్గా ఉంటుంది కదా, మళ్ళీ మనం తర్వాత వేరే వాళ్ళు వచ్చినప్పుడు తిట్టుకోకూడదు అనమాట. ఎందుకంటే మనము రెంటెడ్ హౌస్లో ఉంటాం కాబట్టి వాళ్ళకు మనం వాళ్ళు ఎలా ఇచ్చారో మనం తిరిగి కూడా అలానే ఇవ్వాలనేది నా ఒపీనియన్ అండి. ఎందుకంటే ఉన్న తర్వాత ఏ ఇల్లు అయినా అది మన ఇల్లు లాగే చూసుకోవాలి, క్లీన్గా ఉంచుకోవాలి. వాళ్ళు మనకి క్లీన్గా నీట్గా ఇచ్చినప్పుడు మనము సాధ్యమైనంత వరకు అది కూడా మనము చేసుకొని ఇంట్లో చక్కగా సర్ది పెట్టుకోవాలి. సో ఏ మరకలు అనేది లేకుండా చూసుకోవాలండి. సో అందుకని నేను ఫస్ట్ నా సోప్తో అంతా బాగా క్లీన్ చేసేసాను. తర్వాత తడి బట్టతో అనేది క్లీన్ చేస్తున్నానండి. చాలా అంటే మనం రోజు క్లీన్ చేస్తున్నా కానీ మనకు తెలియకుండా టైల్స్ మీద చాలా ఆయిల్ అనేది తిరువాత వేసినప్పుడు చిట్లిపోయి ఉంటుంది. మాకు ఎగ్జాస్ట్ ఫ్యాన్ అయితే లేదండి, పైన హోల్ ఉంది కదా, అక్కడైతే ఏం లేదు. సో మాకు ఇవ్వలేదు, మేము బిగించుకోవాలి, కొద్దిగా లేట్ అవుతుందన్నమాట. సో సాల్ట్ వాటర్ అండి, మేమున్న ఇంటి దగ్గర అయితే చాలా సాల్ట్ వాటర్ అన్నమాట. సింక్ అనేది చాలా అంటే చాలా గలీజ్ అయిపోతుంది, సోప్ వాటర్ అంతా పడేసి అంతా ఆయిల్ అంతా పేరుకపోయి. సో క్లీన్ చేస్తాను, అయినా కూడా ఉప్పు వాటర్ కాబట్టి అదంతా ఉప్పు ఉప్పులాగా పేరుకుపోతుంది, తెల్లగా అనేది సోప్ అంతా పేరుకుపోతుంది. అది నేను క్లీన్ చేస్తాను ఎప్పుడు అంట్లు తోమినా ఏది ప్రతిసారి కూడా నేను క్లీన్ చేస్తాను. అయినా కూడా అది ఇంకా ఫిల్టర్ వాటరు అదంతా రోజు వెళ్తూనే ఉంటాయి కాబట్టి సార్కి అది అనేది అలా కరడు కట్టిపోయిందనమాట. సో నా ప్రయత్నం అనేది నేను చేస్తూ ఉంటానండి. ఎప్పుడు ఇల్లును నీట్గా సర్ది పెట్టుకోవాలని చూస్తూ ఉంటాను. ఎందుకంటే ఇంట్లో ఇంకా మనము ఏ జాబ్కి వెళ్ళము, ఇంట్లోనే ఉంటాం కదా. సో ఇంట్లోనే ఉన్నా బయటకు వెళ్ళి జాబ్ చేసినా కూడా బయటకు వెళ్ళి జాబ్ చేసేదే మేలని నా ఒపీనియన్ అండి. ఇంట్లో ఉంటే ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. ఎంత సర్దినా ఎంత పని చేసినా ఇంకా పని అనేది వెతుకుతూనే ఉంటాము. సో చూడండి, ఆ ఒక్క సైడు మటుకే స్టవ్ దగ్గర ఒక్కటే నేను క్లీన్ చేశాను. ఎంత మురికి పేరిపోయిందో చూడండి అసలు. ఇంకా అక్కడంతా క్లీన్ చేసేసాను, వాటర్ ట్యాప్ దగ్గర అనేది క్లీన్ చేసేసాను. ఇంకా అదంతా నేను బట్టతో అనేది దాన్ని అంటే మరకలు పడతాయి కదా, వాటర్ మరకలు, అవి కూడా పడకుండా నేను బట్టతో అనేది బాగా అంతా వాటర్ అంతా పిండేసి మరి ఇంకోసారి క్లీన్ చేశాను. ఈ వీడియో అనేది ఫాస్ట్ అవర్లో పెట్టేశానండి. మరి మీరు ఏంది సరిగ్గా చేయలేదు అని అనుకోకండి. ఫాస్ట్ అవర్లో పెట్టేశాను, ఎందుకంటే మామూలుగా నార్మల్గా వీడియో సెండ్ చేశానంటే 1 అవరు అట్లా పడుతుందండి వీడియో అనేది. అందుకని నేను వీడియో లెంత్ అనేది తగ్గించి ఫాస్ట్ అవర్లో అనేది సెట్ చేసి సెండ్ చేశానండి. సో ఇలా అయితే స్టవ్ నేను వంట చేసిన ప్రతిసారి క్లీన్ చేస్తూనే ఉంటాను. అయినా కూడా ఏదో ఒకసారి ఆయిల్ పడడం, తిరుబాతు వేసినప్పుడు ఆయిల్ పడడం, అన్నం పొంగడం, కర్రీస్ అలా అనేది గలీజ్ అయిపోతుంది. స్టవ్ క్లీన్గా లేకపోతే నాకు అస్సలు అంటే అస్సలు నచ్చదనమాట. ఎప్పటికప్పుడు నేను వంట చేసిన ప్రతిసారి క్లాత్తో అయినా కూడా తుడిచి మన నీట్గా అనేది పెట్టేస్తానండి. ఇదే కాదు ప్రతి చోట అంతే, నేను నీట్గా అనేది పెట్టేశాను. ఒక్కోసారి అనేది ఓపిక నశించినప్పుడు నేను 1 వీక్ కాదు కదా 1 మంత్ అయినా అట్లనే పెట్టేస్తాను అనమాట. లేదా ఎప్పటికప్పుడు చేసేస్తాను పని. అలా పెండింగ్ పడుతుందనే ఉద్దేశంతోనే నేను ఎప్పుడు పని అనేది అప్పుడు క్లియర్ చేస్తాను. ఎప్పుడైనా ఇంకా నాకు ఒంట్లో నీరసం అలా అనిపించినప్పుడు, ఓపిక లేనప్పుడు అనేది ఇలా అన్నీ పెట్టేసుకుంటానన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా సామాన్లన్నీ ఇంకా వంటగది నిండా చిందరవందరగా ఉంటాయన్నమాట. ఇంకా చేసిందల్లా ఎక్కడంటే ఎక్కడ అంట్లు అనేది పెట్టేస్తాను. అంట్లు, గిన్నెలు, స్పూన్లు, గంటెలు, గ్లాసులు అనేది అనమాట ఇట్లా అంటూ ఉండిపోతాయి. సో ఇంకా ఓపిక వచ్చినప్పుడు ఇలా డీప్గా క్లీన్ అనేది చేస్తానండి. ఆల్మోస్ట్ నేను అంటూ అక్కడ బాక్సుల్లోకి అనేది గిన్నెలోకి డబ్బాల్లోకి నేను అన్నీ సరుకులు అనేది నింపి పెట్టేశానండి. అది నేను షూట్ చేయలేదు. సో ఎందుకులే ప్రతిదీ షూట్ చేసి పెట్టడం అనేది అయితే నేను తీయలేదండి. మీరు చేసావా నిజంగానా అని అనుకోవచ్చు. నేను నీట్గా అనేది సర్ది పెట్టేశానండి ఆల్రెడీ ఇంతకుముందే. అందుకని ఇంక ఇవొక్కటే టైల్స్ మట్టుకే క్లీన్ చేయాలి కాబట్టి క్లీన్ చేస్తూ ఉన్నాను. ఈ సోపుతో అనేది బాగా క్లీన్గా పోతుందండి స్క్రబ్ ఒకసారి, తర్వాత మెటల్ స్క్రబ్తో ఒకసారి క్లీన్ చేసి తడిబట్టతో అనేది క్లీన్ చేసుకుంటే నీట్గా టైల్స్ అనేది పోతాయి. లేదంటే గిన అంటుకుపోయిన ఆయిల్ అనేది అలానే ఉండిపోతుంది మామూలు స్క్రబ్తో తుడిస్తేనా. మీరు అనుకోవచ్చు స్టీల్ అదే మెటల్ స్క్రబ్తో అంటే తుడిస్తే గీతలు పడచ్చు కదా అని అంత నేను గట్టిగా అనేది స్క్రబ్ చేయనండి. లైట్గా అనేది ఎక్కడ ఆయిల్ ఉంటే అక్కడ ఓన్లీ పై పైన ఒకటే తుడుస్తూ కడిగేస్తాను. సో ఏమి గర్రలు అనేది పడవండి. అందుకని నేను 2 స్క్రబ్లు యూస్ చేస్తాను. ఇంకా రెండు వైపులా క్లీన్ చేసేసరికి నడాలన్నీ పట్టేశాయండి. ఎందుకంటే ఇంకా వంటగది అంటే ఎంత గలీజు ఉంటుందో మీకు కూడా తెలుసు కదా. ఒక్కటి క్లీన్ చేయాలంటే చాలాసేపు పడుతుంది. ఎందుకంటే వంటగది అన్న తర్వాత ప్రతి ఒక్కటి జిడ్డుతో కూడి ఉంటుంది. అందుకనే ఇంకా డీప్గా క్లీన్ చేయకపోతే ఇలా నాలాగా కష్టపడాల్సి వస్తుందండి. సో ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోండి, నా ఒపీనియన్ అయితే నేను చెప్తున్నాను. సో ఇక్కడైతే ఇంకా క్లీన్ చేసేసాను, ఒకవైపు అయిపోయింది స్టవ్ దగ్గర, ఇంకో వైపు అనేది క్లీన్ చేస్తున్నాను. స్టవ్ ఎందుకు ఇంకా స్టవ్ కింద ఎందుకు నేను క్లీన్ చేయలేదంటే ఇంకా అక్కడ క్లీన్ చేయాలంటే ఇటువైపు నుంచి మళ్ళీ అటువైపుకి మరకలు అనేది పడతాయండి ఆ కట్ట మీద. అందుకనే నేను ఫస్ట్ అక్కడైతే క్లీన్ చేసిన తర్వాత ఇక్కడైతే క్లీన్ చేద్దామనేసి క్లీన్ చేయలేదు. సో ఇంకా ఎక్కడ తీసినవన్నీ అక్కడ సర్దుతూ ఉన్నానన్నమాట. ఏంటి నైటీలు తీస్తున్నామని అనుకోకండి, ఇంట్లో ఉంటే జెన్యున్గా తీయాలి కదా వీడియోలు. నేను ఎలా ఉన్నానో అలా నేను తీస్తున్నానండి. నేను మేకప్ వేసుకొని ఓవర్గా రెడీ అయ్యి మటుకు నేను తీయలేదు. సో ఇప్పుడైతే కింద అయిపోయింది, పైన వచ్చేసి అద్దాలు ఒకటి క్లీన్ చేయలేదు. ఆయిల్ ఏమన్నా పేరుకపోయి ఉంటుందనేది వైప్స్తో అనేది నేను క్లీన్ చేస్తున్నానండి. ఈ వైప్స్ అనేది చాలా యూజ్ అవుతాయండి. మీరు కూడా ఇట్లా నాలాగా వైప్తో క్లీన్ చేస్తారు. క్లీన్ చేస్తున్నట్లయితే కామెంట్ చేయండి. మిక్సీ జారులు కానీ అండ్ ఇలా మిర్రర్స్ కానీ ప్రతి చోట టైల్స్ కూడా వెళ్ళిపోతుంది వెంటనే తుడిస్తే గిన చాలా యూజ్ అవుతుందండి. మురికి అనేది దీనికి పట్టేస్తుంది చూడండి, తెల్లగా ఉండేది బ్లాక్ అయిపోయింది. చాలా అంటే చాలా యూజ్ అయిపోతుంది. అందుకని నేను ఎప్పుడు స్టాక్గా ఉంటాయండి వైప్స్ అనేది తీసుకొని వస్తాను. వైప్స్, టిష్యూస్ అన్నీ అనేది స్టాక్గా ఉంటాయి. అది కూడా ఒక వీడియో అనేది తీసి పెడతానులేండి, నేను ఎలా క్యారీ చేస్తాను ఏం కథ అనేది. సో మొత్తం ఇప్పుడైతే పైన అయితే అయిపోయింది. ఇప్పుడు స్టవ్ అనేది క్లీన్ చేస్తానండి. ఇక్కడ వచ్చేసి నేను స్టవ్ అనేది క్లీన్ చేస్తానండి. అన్నీ ఎక్కడ అంటే అక్కడ పెట్టేసి ఇంకా స్టవ్ కింద ఉంది కదా అదంతా అనేది ఓన్లీ క్లీన్ అయితే చేస్తాను. ఇక్కడైతే రోజు డైలీ వంట చేసినప్పుడు ప్రతిసారి క్లీన్ చేస్తానండి. వంటగది స్టవ్ కింద ప్రతిసారి స్టవ్ మీద స్టవ్ కింద అనేది ఆ కట్ట అంతా నేను నీట్గా అనేది క్లీన్ చేస్తాను.
ఎందుకంటే వంట చేసినప్పుడు నీట్గా ఉండాలి కదా, లేదా నైట్ టైం నేను క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. ఎప్పటికప్పుడు అనేది క్లీన్ చేసి పెట్టుకొని నీట్గా అనేది పెట్టేసుకుంటానండి నా వంటగదిని. సో ఇంకా అది స్టవ్ అనేది అండ్ గ్యాస్ ఏమంటారు ఆ పైప్ లూజ్ ఉందేమో అనేసి నేను అది కూడా సెట్ చేసుకొని పెట్టేసుకున్నాను. సో ఎందుకంటే ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉన్నది స్టవ్ని మనం పైకి లేపినప్పుడు ఏమన్నా లూజ్ అయిపోయి గ్యాస్ లీక్ కాకుండా అనేది చూసుకోవాలి. సో ఇప్పుడు చాలా గలీజ్ అయిపోయింది, అందుకని ఇంకా అది ఒకసారి క్లీన్ చేసేసి ఇంకో వైపు ఉంది, ఇంకా ఆ వైపున అనేది నేను ఓన్లీ వాటర్తో అనేది క్లీన్ చేస్తాను. ఎందుకంటే అక్కడైతే ఏం ఆయిల్ అంటదన్నమాట, ఓన్లీ ఒకసారి ఏమన్నా డస్ట్ ఉంటే పోతుందనేసి నేను ఓన్లీ వాటర్తోనే క్లీన్ చేస్తాను. సో ఇక్కడైతే నేను సాంగ్స్ వినుకుంటా. సో ఇక్కడైతే ఉన్న సామాన్లన్నీ నేను డైట్కి సంబంధించినవన్నీ చిన్నగా కావాలని చాలా ప్రయత్నిస్తూ ఉంటాను, కానీ అవన్నీ ఫెయిల్ అయిపోతాయి. సో ఏదో ఒకటి కారణం వల్ల నేను ఆపేయాల్సి వస్తుంది మధ్య మధ్యలో. సో నేను చిన్న కావడం విధికి ఇష్టం లేదన్నమాట అనుకుంటున్నాను. సో అందుకని సగంలో ఆపేస్తాను. ఇదైతే ఫ్యాబ్ అంట, కొత్తగా వచ్చిన లిక్విడ్, నేనైతే ఎప్పుడు యూస్ చేయలేదు, అందుకే తీసుకొని వచ్చాను. సో తెచ్చినవన్నీ నేను అక్కడే పెట్టేస్తున్నాను, అందుకని ఇంక ఇప్పుడు సర్దుకోవాల్సి వస్తుంది. చూడండి అక్కడ ఎన్ని సామాన్లు ఉన్నాయో, ఇక్కడైతే ఇంకా అన్నీ ఎక్కడ అంటే ఇక్కడ సర్దేశాను కదా, ఎంత నీట్గా ఉందన్నమాట. ఒక పక్క నేను సాంగ్స్ వినుకుంటూ నా సాంగ్స్ నాకు ఇష్టమైన సాంగ్స్ సెట్ చేసుకొని మరీ క్లీన్ చేస్తున్నానండి. ఎందుకంటే మనకి అంటే ఏదో ఒకటి ఉండాలి కదా, మాటలు మాట్లాడుకునేకి ఎవరన్నా ఉన్నా కూడా మాట్లాడుకుంటా పని చేసుకోవచ్చు, లేదా మూలుగా చేసుకోవాలంటే ఏం చేద్దాంలే అనేసి ఉంటామన్నమాట. అందుకని యాక్టివ్నెస్ కోసం నేనైతే సాంగ్స్ అయితే వింటూ నేనైతే పని చేసుకోవడం నాకు చాలా ఇష్టం. అందుకనే నేను ఇలా సాంగ్స్ వినుకుంటూ ఎంజాయ్ చేస్తూ నా పని అనేది నేను చేసుకుంటూ ఉంటాను. సో మా అక్క వచ్చినప్పుడైతే మా అక్క కూడా హెల్ప్ చేస్తుంది. సో మా అక్క వాళ్ళు వస్తారు, కానీ 1-2 డేస్ ఉంటారు, వెళ్తారనమాట. వాళ్ళు లెక్క లేదులే అనమాట, వాళ్ళు ఎప్పుడు వస్తారో ఎప్పుడు పోతారో కూడా తెలియదు. సో వచ్చిన వాళ్ళకి ఎందుకు పని చెప్పడం, మా అక్క వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి పని చేస్తూనే ఉంటుందిలేండి. అది తర్వాత. కానీ ఇంక ఇక్కడ వచ్చేసి ఎల్లిపాయలు అనేది తీసుకొచ్చాను, అవి అనేది కవర్లోనే ఉంచేసాను అనమాట. ఇప్పుడనే తీసేసి దాంట్లో పొట్టు అనేది ఇంకా పడేసాను అనమాట. ఎందుకంటే చెప్పాను కదా నా బద్ధకం అలాంటిది, తెచ్చిన తెచ్చిన చోటల్లా అట్లనే పెట్టేస్తున్నాను. చెప్పాను కదా ఎప్పుడు పని అప్పుడు చేయకపోతే అవి 1 వీక్ అయినా 1 మంత్ అయినా అలానే ఉండిపోతాయి అన్నమాట. సో అట్లా చేసిన పని అండి అవన్నీ.
సో ఒక వైపు అయిపోయింది కదా, ఇంకో వైపు అనమాట. ఇది ఓన్లీ డస్ట్ మటుకే నేను క్లీన్ చేస్తున్నాను. సో చూసారా, పక్కన ఉన్న డబ్బాలన్నీ నిండుగా పెట్టేశాను. ఇంకా అవన్నీ నిండుగా పెట్టేసి క్లీన్ చేసేసాను. వీడియో షూట్ చేయలేదు అవైతే. ఇంకా అవి కూడా షూట్ చేసేసానంటే చాలా టైం అనేది వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది. అందుకని ఓన్లీ ఇలా క్లీన్ చేసేదే చూపిస్తూ ఉన్నానన్నమాట. ఇలా మీరు కూడా ఇంట్లో ఉన్నవాళ్ళు, హౌస్ వైఫ్గా ఉన్నవాళ్ళు నాలాగే ఇలా కష్టపడుతుంటారా? కష్టపడుతున్నట్లయితే ఒక లైక్, ఒక కామెంట్ అయితే చేయండి ప్లీజ్ అండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక కామెంట్, ఒక లైక్ అయితే చేయండి. ఇలా అయితే వంటగది అనేది క్లీన్ చేసేసాను. చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. ఎక్కడ సామాన్లు అక్కడ పెట్టేశాను, నీట్గా క్లీన్ చేసేసాను, బాగా క్లీన్ చేసేసాను. సో నేను ఫాస్ట్ అవర్లో పెట్టాను కాబట్టి తక్కువగా టైంలో అనే అనిపిస్తుంది. దాదాపు నాకు 1.5 అవర్ అనేది పట్టిందండి వంటగది క్లీన్ చేయడం. చాలా గలీజ్గా అయితే అయిపోయింది. అందుకని నేను ఇంక ఈరోజు అనేది క్లీన్ చేసేసాను. సో ఈ వీడియో కూడా నేను ఎందుకు మీతో షేర్ చేస్తున్నానంటే, ఎప్పుడు పని అప్పుడు చేసుకుంటేనే మేలండి, లేదంటే నాలాగా కష్టపడాల్సి వస్తుంది. సో ఇంక ఇక్కడైతే నేను క్లీన్ చేసేసాను. అలా వైట్గా అయిపోతుందండి. అలా వైట్గా అయిపోయింది. ఏమన్నా చేస్తే వెళ్ళిపోతుందా? ఏమైనా చిట్కా ఉంటే నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇలా అయితే క్లీన్ చేసేసానండి.
సో ఇంతేనండి, నేను వంట రూమ్ అయితే క్లీన్ చేసేసాను. చాలా గలీజ్గా ఉండింది కదా ఇంతకుముందు. సో ఇప్పుడైతే క్లీన్గా పెట్టేసాను. ఇక్కడ చాలా చెత్త అనేది ఉండింది కదా, డబ్బాలు అండ్ అన్నీ ఉండింది కదా, అన్నీ నేను క్లీన్ చేసేసాను. ఇంకా నేను కాయగూరలు అనేది తెచ్చుకొని ఇందులోకి ఫిల్ చేయాలి. సో మీరు కూడా ఇలా వంట రూమ్లో అనేది కష్టపడతారా? హౌస్ వైఫ్ వాళ్ళు. సో ఇంట్లో ఉంటే ఏదో ఒక పని ఉండే ఉంటుందండి, ఏదో ఒకటి చేస్తూనే ఉండాల్సి వస్తుంది, ఏదో ఒకటి వెతుక్కున్నట్లు ఉంటుంది పని అనేది. చేస్తూ ఉంటే చేస్తూనే కనిపిస్తూనే ఉంటాయి పనులు అనేది. సో నేను వంట రూము వీక్లీ వీక్లీ ఒకసారి అనేది ఇలా అయితే క్లీన్ చేసుకుంటాను. సో ఈ గోడ టైల్స్ ఒకటి నేను వీక్లీ వన్ టైం అయితే నేను క్లీన్ చేసుకుంటాను. సో ఇదైతే ఇంకా నేను వంట అయిపోగానే నేను స్టవ్ అనేది కట్ట కూడా క్లీన్ చేసుకుంటానండి. వంట అయిపోయిన ప్రతిరోజు కూడా ప్రతి పూట కూడా నేను క్లీన్ చేస్తూనే ఉంటాను, నీట్గా అనేది పెట్టుకుంటాను. ఎప్పుడైనా నాకు ఇంకా నీరసం అండ్ ఏం చేస్తావులే అన్నప్పుడు ఒకటే నేను నెగ్లెక్ట్గా చేయవలసి వస్తుంది. సో అలా చేయడం వల్లనే ఈరోజు నాకు ఇంత పని అనేది ఉండిపోయింది వంట రూమ్లో, కిచెన్లో అయితే వచ్చేసి. నేనేమన్నా తప్పుగా మాట్లాడింటే వర్డ్స్ అనేది క్షమించండి, అప్పుడప్పుడు నాకు నెత్తి అనేది వస్తుంది.
నా ఛానల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thanks అండి. సో ఈ వీడియోకి నేను మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే మీరు కూడా కష్టపడుతున్నట్లయితే వంట రూమ్లో కామెంట్ అయితే కంపల్సరీగా చేయండి. ఓకేనా? Bye friends.